Hi hello welcome back to Vasudha vlogs and news అండి. ఈ ఈరోజు సాటర్డే కదా, కొంచెం మా మా అమ్మాయి దగ్గరికి వెళ్దామని మేము బయలుదేరాము. సాటర్డే కదా, ట్రాఫిక్ తక్కువ ఉంటుందేమో అనుకొని బయలుదేరాం. కానీ నీ అవ్వ ఎక్కడ తగ్గేదేలే అంటుంది ట్రాఫిక్. చూడండి, వీడు లెఫ్ట్కి వస్తున్నాడు, మళ్ళీ రైట్కి వెళ్తాడు, మళ్ళీ లెఫ్ట్కి వెళ్తాడు, ఎక్కడికి వెళ్ళాలో తెలియక ఆగిపోతాడు. ఈ ట్రాఫిక్ పిచ్చెక్కిపోతుందండి. ట్రాఫిక్ మాత్రం భయంకరమైన ట్రాఫిక్. ఈ ట్రాఫిక్లో సిగ్నల్ దగ్గర మా వాడు ఆగిపోతే హ్యాపీగా పాటలు పెట్టుకొని వింటూ స్విచ్ ఆఫ్ చేసేసి, అంటే మొత్తానికి కార్ ఆఫ్ చేసేసి కూర్చున్నాడు. ఈ టైంలో మాకు పాటలు వింటూ కబుర్లు చెప్పుకుంటాము, కొట్టుకుంటాము, తిట్టుకుంటాము. కబుర్లు అంటే ఎక్కడ దాకా వెళ్తాయో తెలుసా అండి? అవి పాకిస్తాన్ నుంచి పక్క గల్లీ దాకా వెళ్ళినా తప్పులేదండి. పక్క గల్లీ నుంచి పాకిస్తాన్ దాకా పోతాయి ఆ కబుర్లు. అట్లా కబుర్లు చెప్పుకుంటూ చక్కగా అలా నడుచుకుంటూ వస్తాం, అలా వెళ్తాం సరదాగా. ఇదిగోండి చూడండి, సిగ్నల్ ఓపెన్ చేయంగానే పెద్ద మనుషులండి, నిజంగా పెద్దవాళ్ళు మనుషులు. వీళ్ళకి మనం ఏ ఎవరికి వాళ్ళకి తెలియాలండి ఇందులో ఉండే ఇబ్బందులు కష్టాలు. చూసారా, అటు నుంచి ఒకళ్ళు వెళ్తున్నారు, ఇటు నుంచి ఒకళ్ళు వెళ్తున్నారు. మధ్య సడన్ బ్రేక్లు వేస్తే ఆ కార్లో వాళ్ళకి ఎంత ఇబ్బంది చెప్పండి. ఈ ఈ రకంగా హైదరాబాదులో ట్రాఫిక్లో మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. అక్కడ నాకు ఒక పెద్ద రిలాక్సేషన్ ఏంటంటే మా అమ్మాయి కంటే కూడా ఇక వీడు ఫ్లింట్ గాడండి. వీడు చాలా అల్లరోడు, వీడు చాలా బాగా ఆడతాడు. చూడండి, బాల్ తోటి ఆడుతున్నాడు. వాడు నాతో దాగుడు మూతలు ఆడుతున్నాడు. వాడి తోక మాత్రమే కనపడింది నాకు. సో మీరు కూడా సరదాగా చేసినటువంటి వ్లాగ్, ఇందులో ఏమి తప్పులేనకండి. చక్కగా సరదాగా చూడండి, సరదాగా కామెంట్స్ పెట్టండి, సరదాగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరదాగా పెట్టే వ్లాగ్స్ ఇవన్నీ నేను అంటే నా లైఫ్లో జరిగేటువంటి చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్నవి మీతోటి నా మాటలతోటి నేను పంచుకోవాలనుకుంటున్నాను. సరదాగా ఇట్లాంటివి చాలా పెడతాను. నెక్స్ట్ కంటిన్యూషన్లో మా అమ్మాయి పెళ్లి వ్లాగ్ కూడా తీసుకుని వద్దాం అనుకుంటున్నాను. మీరందరూ ఏమంటారో చెప్పండి, నాకు ఒక కామెంట్లో పెట్టండి. కావాలా వద్దా, ఏంటి మీ అభిప్రాయం? నా వ్లాగ్స్లో ఇంకా ఎటువంటి మార్పులు వస్తే మీకు నచ్చుతుంది చెప్పండి. మీకు ఏం కావాలంటే చెప్పండి, నేను ట్రై చేస్తాను. చెప్పండి ప్లీజ్, ప్లీజ్ ఏదో ఒకటి చెప్పండి ప్లీజ్, అర్థమయ్యేలా చెప్పండి ప్లీజ్, ప్లీజ్, ప్లీజ్ ఏదో ఒకటి చెప్పండి ప్లీజ్. ఏదో ఒకటి చెప్తారని ఎక్స్పెక్ట్ చేస్తూ బాయ్ బాయ్, మళ్ళీ కలుద్దాం నెక్స్ట్ వ్లాగ్లో.